కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. శ్రీరామాయణం యుద్ధ సన్నాహం. రామచంద్రుడు మనస్ఫూర్తిగా హనుమంతుని అభినందించాడు. మా రఘువంశానికి కొత్త ఊపిరి పోశావు, నీ మేలు ఎన్నటికీ మరవలేను అన్నాడు రాముడు. హనుమంతుని కనుల వెంట ఆనందబాష్పాలు రాలాయి. కొంత నిశ్శబ్దం తరువాత రామచంద్రుడు సుగ్రీవునితో, శతయోజన విస్తీర్ణం గల ఈ మహాసముద్రాన్ని దాటి మనవారంతా లంకలోకి ఎట్లా చేరగలరు అన్నాడు. ఆయన మాటలో ముఖంలో కొంత నిర్వేదం ప్రస్ఫుటమైంది. అది గమనించిన సుగ్రీవుడు, రామభద్ర, నీ వంటి మహాయోధునికి రావాల్సిన సందేహం కాదిది. జానకి జాడ తెలిసింది, క్షేమంగా ఉంది. నువ్విక నిర్విచారంగా ఉండు. సర్వశాస్త్ర కోవిదుడవు, మహావీరుడవు. నువ్వు సందేహపడి అధైర్యపడకూడదు. ఆ సముద్రాన్ని మా వానరవీరులు అవలీలగా దాటగలరు. ఈ కిష్కింధ వీరులను సేనానాయకులను నువ్వు పరికించి చూడు. వారు ఎంతటి కార్యాన్నైనా సుసాధ్యం చేయగల సమర్థులు. సముద్రానికి వారధి కడదాం. దక్షిణ తీరాన త్రికూట పర్వతం ఉన్నది. అది లంక చేరడానికి అనువైన మార్గం. లంకలో అడుగుపెట్టాక రాక్షస వీరులను జయించడం అసాధ్యమేమీ కాదు. నువ్వు జానకీదేవిని కలుస్తావు. అంతా శుభమే జరుగుతుంది. ప్రయత్నమే చేయని క్షత్రియుని ఈ లోకం చులకనగా చూస్తుంది. క్రోధంతో ఉద్యమించేవాడికి అందరూ తల ఒగ్గుతారు. జానకి ఎక్కడ ఉందో తెలిసింది కాబట్టి తర్వాత జరగాల్సిన దాని గురించి ఆలోచిద్దాం. నా మనస్సు శుభసూచనలతో పులకిస్తున్నది. కర్తవ్యం వ్యూహరచన ఇప్పుడు మిగిలి ఉంది. సుగ్రీవుని మాటలు రామునికి నచ్చాయి. నా తపశ్శక్తితో సేతు నిర్మాణం చేస్తాను, లేదా సాగరాన్ని ఇంకింపచేస్తాను అన్నాడు రాముడు. హనుమంతుని వైపు తిరిగి, వాయునందన, లంకను అణువణువు శోధించిన ధీశాలివి. ఆ దుర్గ నిర్మాణ విశేషాలను వివరిస్తే దానిని బట్టి పథకరచన చేద్దాం అన్నాడు రామభద్రుడు. రామా, లంకకు నాలుగు వైపులా మహాద్వారాలు ఉన్నాయి. ద్వారాలకు ఇరువైపులా గండశిలలను దూరంగా విసిరే యంత్రాలు అమర్చి ఉన్నాయి. లంకను పరిరక్షించే లంకిణి నా చేతిలో హతమైంది. కోటగోడలపై శతఘ్నులు అడుగడుగునా సర్వసిద్ధంగా ఉంటాయి. వాటిని ఒడుపుగా ప్రయోగించగల రాక్షసులు వాటి వద్ద అప్రమత్తులై ఉంటారు. వంతెనకు అటూ ఇటూ సైనిక శిబిరాలు ఉంటాయి. అగర్తల వంతెనలను వారు యాంత్రికంగా నియంత్రిస్తూ ఉంటారు. శత్రుభీతి శంకించినా, చిన్న సందేహం వచ్చినా వంతెనను ఎత్తివేస్తారు. ఇక అగర్తను ఎవరూ దాటలేరు. అభేద్యమైన జలదుర్గం, వనదుర్గం ఉన్నాయి. శూలాలు, ఖడ్గాలు, బాకులు, బల్లెలు ధరించిన భీకరాకారులు వేల సంఖ్యలో రక్షణ కార్యంలో మునిగి ఉంటారు.
రామచంద్ర ప్రభు, నేను అగర్తపైని సంక్రాంతాలను చాలా వరకు ధ్వంసం చేశాను. ఇనుప పరిఘలను నేలకూల్చాను. కోట ప్రాకారాలు పడగొట్టి సముద్రంలో కలిపాను. వారి సేనలో ఒక భాగాన్ని, కొద్దిమంది మహావీరులను మట్టుపెట్టి వచ్చాను. లంక గుట్టుమట్లన్నీ నాకిప్పుడు కరతలామలకం. మన వీరులు మైంద, ద్వివిద, నల, నీల, జాంబవంత, అంగదాదులు చాలు ప్రభు. లంకానగరాన్ని ఆనవాలు లేకుండా చేయగలరు. నీ అంగీకారం, సుగ్రీవాజ్ఞ కావాలి. అవి ఉంటే చాలు, విజయయాత్ర సాగుతుంది అన్నాడు హనుమంతుడు ఉత్సాహంగా. వానరేశ్వర సుగ్రీవ, ఇక మన విజయయాత్రకు కాలయాపన చేయాల్సిన పనిలేదు. నా దక్షిణ నేత్రం శుభసూచకంగా అదురుతోంది. అన్నీ విజయ సూచనలే గోచరిస్తున్నాయి. మీ సేనాధిపతి నీలుడు శతసహస్ర సేనతో ముందు నడుస్తాడు. తరువాత వారికి దారి సుగమం చేస్తాడు. చల్లటి మంచినీరు, మంచి ఫలాలు లభించే మార్గాన్ని ఎంపిక చేస్తాడు మన నీలుడు. ఆకలి దప్పులు లేకుండా, అలసిపోకుండా దండు యుద్ధరంగానికి చేరుతుంది అని వివరించాడు రామభద్రుడు. అందరూ శ్రద్ధగా విని తలలూపి తమ ఆమోదం తెలిపారు. కపిశ్రేష్ఠుడు వివరించిన లంకానగర విశేషాలను ఆకళింపు చేసుకుని కనుల ముందు ఊహించుకుంటున్నారు. యుద్ధయాత్ర అగ్రభాగాన నడిచి దారి తీయడమే కాదు, నీలుడు మహావృక్షాలను, శిఖరాగ్రాలను అధిరోహించి మన బాటకు శత్రువు అంతరాయం కలిగించకుండా ముందే పసిగడతాడు. ఏదైనా అవరోధం ఉంటే మనల్ని తన సైగలతో హెచ్చరిస్తాడు. గజ గవయ గవాక్షులు సేనా సమూహంతో అతని వెనుక నడుస్తారు. సేనా మధ్యంలో హనుమంతుడు ఉండాలి. ఇక నేను, నా సోదరుడు లక్ష్మణుడు, యువరాజు అంగదుడు, భల్లూకాధిపతి జాంబవంతుడు, వేగదర్శి సుషేనుడు అతి కీలకమైన తావులో ఉంటాము. ఈ మహాసేన ఒక దేహం అయితే మేము కుక్షిస్థానంలో ఉంటామని యుద్ధయాత్రా వ్యూహాన్ని రాముడు వివరించాడు. ఆయన మాట కిష్కింధరాజు సుగ్రీవుని నోట ఆజ్ఞగా జారీ అయింది. మరుక్షణం విజయభేరి మోగింది. కపివీరులు రకరకాలుగా తమ ఆనందోత్సాహాలను వెల్లడించారు. లక్ష్మణుడు సుగ్రీవుడు దారిచూపగా రాముడు విజయయాత్రకు తొలి అడుగు వేశాడు. కొండలపైన, గుట్టలపైన, చెట్లపైన ఉన్న వానరవీరులు ఒక్కసారిగా ఉరికారు. వారి హర్షధ్వానాలతో ఆకాశం దద్దరిల్లింది. నిర్దేశించిన ప్రకారం నీలుడు, కుముదుడు ముందు నడుస్తున్నారు. పార్శ్వరక్షకులుగా ప్రముఖులు అప్రమత్తులై రెప్పవేయక గమనిస్తూ పురోగమిస్తున్నారు. సేనామధ్యంలో ధనుర్ధారులై నడుస్తున్న రామలక్ష్మణులు గగనవీధిన సూర్యచంద్రుల వలె భాసిల్లుతున్నారు. రామలక్ష్మణుల ముఖాలలో ఆనందోత్సాహాలు తాండవిస్తున్నాయి. పరిసరాలను పరిశీలించి లక్ష్మణుడు, అన్నా, చల్లని గాలి వెనుక నుంచి వీస్తున్నది, శరీరానికి హాయి కొలుపుతున్నది. దారి పొడుగునా మృగ పక్షిజాతులు మంగళకరమైన ధ్వనులు చేస్తున్నాయి. ఎటువైపు చూసినా అన్ని దిశలు ప్రసన్నంగా గోచరిస్తున్నాయి.
సూర్యభగవానుడు వేడిలేని వెలుతురును ప్రసరిస్తూ నిర్మలంగా ఉన్నాడు. మన వంశ పెద్ద కదా, శుభం కోరుతూ ఉండి ఉంటాడు. సప్తర్షి మండలం ఎప్పుడూ లేనంత దివ్యకాంతులతో వెలుగుతోన్నది. శుక్రనక్షత్రం రోచిర్మయమై తోస్తోంది. విశాఖ మూలా నక్షత్రాలు నైరుతి దిక్కున తోకచుక్కతో కప్పబడి శత్రునాశనాన్ని సూచిస్తున్నవి. మన వానర భల్లూక సేనలు నక్షత్ర మండలం వల్లే శోభస్కరంగా నిత్యోత్సాహంగా ఉన్నాయి. అగ్రజ, రావణ సంహారం నా కనుల ముందు కదలాడుతున్నది. సీతారాముల సమాగమం, రామపట్టాభిషేకం చాలా త్వరలో జరగడం నిశ్చయం అన్నాడు ఆనందపరవశుడై. రాముని ముఖం విప్పారింది. సోదరుని చిరునవ్వుతో దీవించాడు. అంత పెద్ద వానరసేన దండుదండుగా వెళుతుంటే లేచిన దుమ్ము మేఘమండలాన్ని కప్పివేసింది. వానరవీరులు తమ శక్తి సామర్థ్యాలను, వీర పరాక్రమాలను ప్రదర్శిస్తున్నారు. పెద్ద పెద్ద దూకుళ్లు, కిలకిలా రావాలు, జబ్బలు చరుచుకోవడాలతో వారంతా సందడి చేస్తున్నారు. రాముని మాట ప్రకారం జనావాసాలలో అడుగుపెట్టకుండా అడవిదారిలో పయనిస్తూ సేన సహ్యగిరి చేరింది. ఆ గిరి సేనకి గొప్ప ఆట విడుపు. అనేక శిఖరాలు, సరోవరాలు, కొండవాగులు, ఫలభరిత వృక్షాలు పుష్పలతలతో కళకళలాడుతోంది. ఆ గిరిపై వాలిన కపిసేన కావాల్సినన్ని ఫలాలను ఆరగించింది. తేనెలు జుర్రుకుంది. దాహము సేదా తీర్చుకుంది. కొత్త శక్తిని పుంజుకుంది. యాత్ర మళ్లీ మొదలైంది. చివరి మజిలీ మహేంద్రగిరి చేరింది సుగ్రీవసేన. ఇక తరువాత సముద్రమే. ముందుగా రామలక్ష్మణ సుగ్రీవులు మహేంద్రగిరిపై ఎక్కి దానిని దిగి సముద్ర తీరం చేరారు. అక్కడ నుంచి రాముడు కనులు విప్పార్చి చూశాడు. సుగ్రీవుని వైపు తిరిగి, వానరేశ్వరా, చూశావా, ఈ సాగరానికి అవతలి తీరం ఉన్నట్టు లేదు. ఆకాశంతో పెనవేసుకుపోయింది. ముందు మన సేనకు విశ్రాంతి ఇవ్వు. దీని సంగతి తర్వాత ఆలోచిద్దాం అన్నాడు. అద్దరి ఇద్దరి. సముద్రానికి ఇటువైపు విడిది చేసిన కపిసేన పాండువర్ణ సముద్రంలా ఉన్నది. ఇద్దరిని ఉన్న రామచంద్రునికి అద్దరిని ఉన్న సీత జ్ఞప్తికి వచ్చింది. సీతావియోగము దుఃఖం మనసులో సముద్రమంతగా తోచింది. లక్ష్మణుడు అన్నగారిని ఊరటపరిచాడు. అద్దరిని లంకేశ్వరుడు కొలువు తీరాడు. రావణుని ముఖం వివర్ణమై తేజోవిహీనంగా ఉంది. జరిగిన దానికి లజ్జావమానంతో కుంగిపోయి ఉన్నాడు లంకాధిపతి. ఎంతటివాడు కన్నెత్తి చూడలేని లంకా మహానగరం ఒక వానరానికి క్రీడారంగమైంది. సిగ్గు సిగ్గు! వాడు మన చైత్య ప్రాసాద ఉద్యానవనాలను నాశనం చేశాడు. మహాయోధులను తుంచి అవతల పారేశాడు. లంకాదహనం చేసి మన కళ్లముంచే విలాసంగా ఎగిరిపోయాడు. ఇప్పుడు మన కర్తవ్యమేమిటో ఆలోచించండి. విపత్కర స్థితిలో సమర్థులైన మంత్రులతో ఆప్తవర్గంతో చర్చించ కార్యోన్ముఖుడయ్యేవాడిని ప్రాజ్ఞుడు అంటారు. తనకు తానే ధర్మాధర్మ విచక్షణతో రంగంలోకి దిగేవాడు ద్వితీయ శ్రేణిలోకి వస్తాడు. శక్తి సామర్థ్యాలను గణింపక గుణదోష పరిశీలన లేకుండా ఉపేక్షించి ఉదాసీనంగా ఉండేవాడు అధముడు. ఇది శాస్త్రవిధులు చెప్పిన మాట.
మంత్రిమండలి, హితవర్గం ఏకాభిప్రాయం తెలిపితే దానిని మించినది లేదు. ఎవరికి తోచింది వారు చెప్పి ఉచితానుచితాలు తేల్చలేని స్థితిలో పడితే దానింత దౌర్భాగ్యం మరొకటి ఉండదు. మీరంతా మనకు మంచి జరిగే మార్గం చెప్పండి. అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి. రాముడు సోదర సహితుడే దండెత్తడం ఖాయం. సుగ్రీవాజ్ఞతో వానరసేన మనపైకి వచ్చి తీరుతుంది. సముద్రం వారికి అడ్డు కాదని ఇప్పటికే సంకేతం ఇచ్చారు కదా. వారి ముట్టడిని మనం ఎలా ఎదుర్కోవాలో ఆలోచించి చెప్పండి. లంకాధిపతి మాట పూర్తయినా అయ్యి కాకుండానే ఒక రాక్షస వీరుడు లేచి, ప్రభూ, మీరు ధైర్యంగా ఉండండి. మన సేన ఆయుధ సంపద ఏమీ చెక్కు చెదరలేదు. మీరసలు ఎందుకు ఆందోళన చెందుతున్నారో నాకు అర్థం కావడం లేదు. నాడు భోగవతిని అవలీలగా కైవసం చేసుకున్నాం. కుబేరుణ్ణి గెలిచాం. దానవేంద్రుడు మయుడు దిక్కులేక తమ కుమార్తెనిచ్చి చేతులు జోడించాడు. మధురాక్షుడు మీ వంక చూడలేకపోయాడు. అన్ని రకాల శక్తియుక్తులు గల దానవీరులు పోరాడి పోరాడి చివరకు మీ పాదాక్రాంతులైనారు. యమలోకాధిపతి అయిన కాలయముడే మీ ముందు నిలవలేకపోయినాడు. ఈ రాముడు మీకు ఒక లెక్క. అసలు మీదాకా అవసరం లేదు. మన యువరాజు ఇంద్రజిత్తు చాలు. పరమశివుని మెప్పించి వరాలు పొందినవాడు. దేవేంద్రుని బంధించి తాతగారి మాటకు కట్టుబడి దేవేంద్రుని వదిలినవాడు. లంకేశ్వర, మీరు నిశ్చింతగా ఉండండి అని ప్రగల్భంగా పలికాడు. సేనాధిపతి ప్రహస్తుడు లేచాడు. ఆవేశపూరిత ప్రసంగం ప్రారంభించాడు. దేవదానవ గంధర్వ గణాలన్నీ కలిసి వచ్చినా మన ముందు నిలవలేవు అన్నాడు. ఈ నరులెంత, ఈ వానరులెంత? మొన్న ఆ వానరం వచ్చినప్పుడు మనం కొంత అజాగ్రత్తగా ఉన్నాం. దానివల్ల వాని కుప్పిగంతులు సాగాయి. మనమే కొంచెం అప్రమత్తంగా ఉంటే వాడు లంక దాటి వెళ్లేవాడా? రాజా, ఆజ్ఞాపించండి. సర్వలంకా రక్షణభారం నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను అన్నాడు. అసలిదంతా వద్దు. ఆ వానరుడు చేసిన దుశ్చర్యకు నేను ప్రతీకారం తీర్చుకువస్తాను. నేను కిష్కింధకు పోయి వానరజాతిని సమూలంగా మట్టుపెట్టి వస్తాను అన్నాడు దుర్ముఖుడు. ఆ హనుమంతునితో మనకేలా? అసలు వాడెవడు? రామలక్ష్మణ సుగ్రీవులు మన శత్రువులు. ఆ ముగ్గురిని నా ఈ శూలంతో హతమారుస్తాను. మన వారిలో చాలామంది కామరూపులు. కొందరు మానవ రూపాలలో వెళ్లి భరతుడు పంపగా వచ్చామని చెబుతారు. భరతుడు రానున్నాడని కబురు తెచ్చామని అక్కడ సంగతులు చెబుతూ ఉంటారు. ఆ సమయంలో ఆకాశ మార్గంలో మేము దాడి చేస్తాం అంటూ వికటాట్టహాసం చేశాడు వజ్రదంష్ట్రుడు. హితబోధ. లంకేశ్వరుని ప్రాపకం కోసం కొందరు తమ బలాల గురించి అతిగా చెప్పుకుంటున్నారు. కుంభకర్ణుని కుమారుడు నికుంభుని వంతు వచ్చింది. నా ఒక్కడికే ఆ పని అప్పగించమని ప్రభుల వారిని కోరుతున్నాను అన్నాడు. వజ్రహస్తుడు వారందర్నీ చంపి తినడానికి నేను చాలనా అని ధీమాగా ప్రశ్నించాడు.
అక్కడి మహాయోధుల ధోరణి ఇలాగే ఉంది. రావణుడు అందరి మాటలు సావధానంగా వింటున్నాడు. విభీషణుడు లేచి నిలబడి, మీరంతా అనవసరంగా ఆవేశపడకండి. సామదాన భేదోపాయాలు సఫలం కానప్పుడే దండనీతిని ఆశ్రయించాలి. అసంసిద్ధులు, దైవకృపలేనివారు, అంతఃకలహాలు ఉన్నవారు యుద్ధంలో పరాజయం పాలవుతారు. ఇక మన శత్రువర్గానికి ఈ మూడు లోపాలు లేవు. రాముడు బలసంపన్నుడు, సర్వసమర్థుడు. మనం ఒక సాధారణ వానరంగా భావించిన హనుమంతుడు లంకను ఎంత కల్లోలం చేశాడో గుర్తు చేసుకోండి. మరొక ముఖ్యమైన అంశం ఉంది. మన మహారాజు జనస్థానానికి వెళ్లి రామపత్నిని తీసుకువచ్చాడు. రాముడు ఖరదూషణాది రాక్షసులను సంహరించినందుకు ప్రతిగా మన రాజు ఈ పని చేశాడని మీరు సమర్థించవచ్చు. ప్రతి ప్రాణి తన ప్రాణరక్షకు కడదాకా పోరాడడం సహజం. సహజ ప్రవృత్తిని అనుసరించి రాముడు ఆ పని చేసి ఉండవచ్చు. మనవాళ్లు కయ్యానికి కాలుదువితే సహించి ఊరుకోవడానికి వారు అసమర్థులు కారు కదా. జానకి కారణంగా లంకకి చేటు తెచ్చుకోలేము కదా. మన వంశనాశనం కాకమునిపే ఆమెను రామునికి అప్పగించడం శ్రేయస్కరం. అనవసరపు ద్వేషాలను దోషాలను పక్కన పెట్టి ధర్మదృష్టితో శాంతంగా ఆలోచించమని నా మనవి అన్నాడు. రావణుడు ఏమీ మాట్లాడకుండా సభ చాలించి అంతఃపురం చేరుకున్నాడు. సముద్రంలోంచి పైకి వచ్చిన ఉదయభానుడు లంకపై అరుణారుణ రేఖలు ప్రసరిస్తున్నాడు. రావణ అంతఃపురం ప్రభాత మంగళవాద్య ఘోషతో సందడిగా ఉన్నది. రావణ మందిరానికి వచ్చాడు సోదర విభీషణుడు. ఒకవైపు బంగారు నగలు ధరించిన భామలు హాస్యలాస్య విలాసాలతో కనువిందు చేస్తున్నారు. మరోవైపు విప్రశ్రేష్ఠులు వేదపఠనం చేస్తూ అక్షతలు చేతపట్టి రావణునికి స్వస్తివచనాలు పలుకుతున్నారు. విభీషణునికి స్వాగతం పలికి రాజప్రముఖులు లోనికి తీసుకువెళ్లారు. లంకేశ్వరుని అనుమతి లభించాక ఉచితాసనంపై కూర్చున్నాడు విభీషణుడు. సోదరుడు ఎందుకు వచ్చి ఉంటాడో అర్థం చేసుకున్న రావణుడు వినడానికి సిద్ధపడి కూర్చున్నాడు. అగ్రజ, సభలో కాక ఒంటరిగా నీతో నాలుగు మాటలు మాట్లాడాలని వచ్చాను. జానకి మన లంకానగరంలో అడుగుపెట్టింది మొదలు అంతా అస్తవ్యస్తంగా ఉంది. ఒకప్పుడు నిత్యం కణకణలాడుతుండే అగ్నికుండాలలో ఇప్పుడు సుఖంగా పాములు తిరుగుతున్నాయి. ఆవులు పాలివ్వడానికి తటపటాయిస్తున్నాయి. హోమద్రవ్యాలు చీమల పుట్టలకు ఆలవాలమైనాయి. మత్తేభాలు మందకొడిగా పడి ఉంటున్నాయి. పచ్చిక బీళ్ల ఎదుట అశ్వాలు దీనంగా సకిలిస్తున్నాయి. ఒంటెల దేహాల నుంచి, కంచెల గాడిదల నుంచి రోమాలు నేలరాలుతున్నాయి. కాకులు గుంపులుగా చేరి వికృతంగా అరుస్తున్నాయి. గగనవీధిలో గద్దలు విశృంఖలంగా విహరిస్తున్నాయి. ఉదయ సాయం సంధ్యలలో అమంగళధ్వనులు వినవస్తున్నాయి. లంకానగర ముఖద్వారాల ముందు క్రూర మృగాలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ అశుభ సూచనలని మీకు తెలుసు. మన మంత్రులు ఇలాంటి కఠోర సత్యాలను మీ దృష్టికి తేవడానికి భయపడుతున్నారు. లంకానగర వాసులలో వ్యక్తం చేయలేని ఆందోళన ఏదో నెలకొని ఉంది. నగరంపై దోషఫలం ఆవరించి ఉంది. ఇప్పుడు మీరు జానకిని రామునికి అప్పగిస్తే ఈ అరిష్టం వైదొలగవచ్చు. మీరు పెద్దవారైనా నా ధర్మదృష్టికి తోచిన మాటలు చెప్పడానికి వచ్చాను.
అందరి శ్రేయస్సును మనసులో పెట్టుకుని సరైన నిర్ణయం తీసుకోమని కోరుతున్నాను అన్నాడు. రావణుడు సహనంగా విభీషణుడి మాటలన్నీ విన్నాడు. విభీషణ, నీ భయాందోళనలకు కారణం లేదు. ధర్మాధర్మ విచక్షణ నాకు వదిలిపెట్టు. జానకిని ఆ రాముడికి అప్పగించడం జరిగే పని కాదు. దేవేంద్రుడు తోడు వచ్చినా ఆ మానవుడు నా ముందు నిలవలేడు. నువ్విక వెళ్ళవచ్చు అన్నాడు. విభీషణుడు క్షణంలో మందిరం వదిలి వెళ్ళాడు. రావణుని మనసు సీతపైకి వెళ్ళింది. కోరికతో మనసు విలవిలలాడింది. సంభాళించుకుని రావణుడు సభామందిరానికి వచ్చాడు. వెంట అనుచరవర్గం నడిచింది. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.